తెలుసుకుని క్షుణ్ణంగా తెలుసుకున్న పాశ్చాత్యులు కూడా, తెల్లవారు కూడా హిందువులుగా మారుతున్న రోజులు ఇవి. కానీ మన గొప్పతనం గురించి మనం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇవాళ హిందువులు ఉన్నాం. ఒక నెరేటివ్ క్రియేట్ చేయబడింది ప్రపంచం అంతా కూడా. హిందూ మతం అంటే ఏదో దురాచారాలతో ఉంటుందని, ఎన్నో సెంటిమెంట్స్తో ఉంటుందని, పాత పడిపోయిన పద్ధతితో ఉంటుందని, కులాల కుమ్ములాటలతో బతుకుతుందని చెప్పేసి అని ప్రపంచం అంతా కూడా నమ్ముతూ ఉంటుంది. మన యొక్క గొప్పతనం వసుదైక కుటుంబం, అసలు కులాలు అనేవి తీసుకొచ్చింది, ఆ కులం అనే పేరు తీసుకొచ్చింది, కాస్ట్ పేరు తీసుకొచ్చింది బ్రిటిష్లు అని చెప్పేసి అని, అసలు కులాలంటే వర్ణ వ్యవస్థ అని, మనం అందరినీ కూడా ఒకరికొకరు గౌరవించుకునే వాళ్ళని, ఒక షెడ్యూల్ తెగకు చెందిన వ్యక్తి వాల్మీకి రాసిన రామాయణాన్ని మనం ఇవాళ అందరం గౌరవించుకుంటామని, అలాగే వేదవ్యాసుడు అనే వ్యక్తి మహాభారతం రాసిన వాడు, అతను వెనుకబడిన తరగతికి చెందినవాడని, ఇవాళ కూడా ఓ సంక్రాంతి వస్తే పొలాల్లో పనిచేసే ప్రతి రైతుని, ప్రతి కూలిని మనం సన్మానించుకుంటామని, పొలాల అమావాస్య వస్తే ఒక చాకలి పూజ చేసుకుంటామని, ఒక శుభకార్యం జరగాలంటే మంగళ లేకుండా అవ్వదు అని చెప్పి, ఇలా ప్రతి ఒక్కరిని కూడా అందరిలోనూ దైవాన్ని చూడమని చెప్పేసి మన మతం చెప్పిందని, ప్రతి ప్రాణిలోనూ దైవాన్ని చూడమని చెప్పిందని, ప్రతి వస్తువులోనూ దైవాన్ని చూడమని చెప్పిందని చెప్పేసి అని ఇవాళ మనం కూడా గట్టిగా చెప్పుకోలేని పరిస్థితి.